నమస్తే, welcome to T V triple nine news. పాఠశాలల్లోని సమస్యలు పరిష్కరించాలని, మధ్యాహ్న భోజనం కలుషితానికి కారకులను శిక్షించాలని పీడీఎస్యు జిల్లా అధ్యక్షుడు ఎస్ సాయి కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నరహరి అన్నారు. వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల బంద్ సందర్భంగా నారాయణపేట జిల్లా కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలల క్లాసులను బాయ్కాట్ చేసి బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా అధ్యక్షుడు ఎస్ సాయి కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నరహరి మాట్లాడుతూ, త్యాగాల తెలంగాణ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో, హాస్టల్స్లలో, గురుకుల పాఠశాలలో చదువును అభ్యసిస్తుంటే వీరికి రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజనం అందిస్తున్న విద్యార్థులు పౌష్టికంగా ఉండాలని, ప్రైవేటు పాఠశాలల కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో ర్యాంకులు తీసుకురావాలని ప్రభుత్వాలు హామీలను ఇస్తున్నారే తప్ప విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో పౌష్టికాహారం లోపంతో ఉండడం వల్ల, కలుషితం అవ్వడం వల్ల అనేక మంది విద్యార్థులు ఆసుపత్రులకు గురవుతున్న పరిస్థితి ఉందని తెలిపారు.
మధ్యాహ్నం పోయినందువల్ల ఫుడ్ పాయిజన్ కాలేదు. అక్కడ వాళ్ళంతా కూడా బయట బేకరీలో పోయి వాళ్ళు రకరకాల వస్తువులు కొనుక్కొని తినడం వల్ల వాళ్ళకు ఫుడ్ పాయిజన్ అయిందని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఒక జిల్లా కలెక్టర్ది ఉంది. దీన్ని మనం నమ్మాలా? దీన్ని మనం నమ్మాలా? ఫస్ట్ రోజు ఫుడ్ పాయిజన్ జరిగినప్పుడు వారం రోజులుగా ఆ స్కూలు ఆ ఇక్కడ జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ, జిల్లా కలెక్టర్ పరిధిలో ఆ స్కూల్ కొనసాగింది. ఆ స్కూల్లో వాళ్ళ పరిధిలోనే పిల్లలకి భోజనాన్ని వండి పెట్టిండ్రు. సేమ్ అదే రిపీట్ అయింది. ఒక జిల్లా కలెక్టర్ అట్లా తప్పించుకోవడానికి, సమస్య నుంచి తప్పించుకోవడానికి ఆ సమస్యని విద్యార్థుల మీద నెట్టివేయడాన్ని నెట్టివేయడేసే రకంగా మాట్లాడమంటే ఇది సరైనది కాదు. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ని రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలి, జిల్లా కలెక్టర్ని వెంటనే సస్పెండ్ చేయాలి. ఆమె ప్లేస్ లో నూతన కలెక్టర్ని నియమించి రాష్ట్ర వ్యాప్తంగా లేదా మా జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు నాణ్యమైనటువంటి అన్ని సౌకర్యాలు, వసతులు కలిగినటువంటి ఒక ఒక్క పూట భోజనాన్ని పెట్టేటటువంటి ప్రభుత్వం ఆ భోజనంలో రకరకాల అంటే రకరకాల సమస్యలున్నా పట్టించుకోని పరిస్థితులు ఈ రోజు ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు ఉన్నటువంటి బియ్యం స్టాక్ అయితే ఏవైతే ఉన్నావో దాంట్లో ఇమ్మీడియట్ గా మార్చేసి అంటే కొత్త బియ్యాన్ని సరఫరా చేసి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని చెప్పేసి మేము విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ లేకపోతే ఇట్లాగే కంటిన్యూ అయితే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా విద్యా సంస్థలకు పిలుపునిచ్చాం. రేపు రేపు సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడించడానికి విద్యార్థి సంఘాలుగా మేము వెనుకాడబోమని సందర్భంగా జిల్లా జిల్లా యంత్రాంగానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
ఎందుకోసమంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం పెడుతున్నటువంటి మధ్యాహ్న భోజనంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి, నాణ్యత కలగని భోజనం ఉంది కాబట్టి, ఇక్కడనే మన పక్కన ఉన్నటువంటి మాగనూరు మండలంలో మొన్న వారం రోజుల క్రితము ఫుడ్ పాయిజన్ అయ్యి విద్యార్థులు హాస్పిటల్కి తరలించడం అనేది జరిగింది కాబట్టి, అదేవిధంగా అది అయినా మళ్ళా మా వారం తర్వాత మళ్ళీ ఒక నలభై మంది విద్యార్థులకు ఇట్లా ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్కి తరలించిన పరిస్థితి ఉంది కాబట్టి, ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి మధ్యాహ్న భోజనం నాణ్యత లేని సందర్భంగా ఈరోజు విద్యార్థులు అనేక మంది విద్యార్థులు ఈరోజు ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్లో పాలవుతున్నారు, హాస్పిటల్లో పాలవుతున్నారు కదా. దానికోసం ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ, పీడిఎస్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలకు బంద్ పిలుపుని బైకాట్ చేసి బంద్ పిలుపునివ్వడం అనేది జరిగింది. దానిలో భాగంగా మన నారాయణపేట జిల్లా వ్యాప్తంగా కూడా ఈ బంద్లో పాల్గొనడం అనేది జరుగుతుంది కాబట్టి ఈ ఈ కార్యక్రమానికి మీరందరూ బంద్ సహక బంద్ విజయవంతం చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పీడిఎస్ జిల్లా అధ్యక్షులు సాయి కుమార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
విద్యార్థి మిత్రులారా, ఇప్పుడు ఇందాక అన్న చెప్పినట్టు ఇందాక అన్న చెప్పినట్టు మనకు మనమంతా కూడా ప్రభుత్వ పాఠశాలలో భోజనం చేస్తాం కదా, మధ్యాహ్నం తింటామా లేదా? అందరం కూడా మనము మధ్యాహ్నం ఇక్కడే భోజనం చేసే పరిస్థితి ఉంటది. కానీ మనకు ఏ తమ్ముడు, ప్రభుత్వం మనకు ప్రభుత్వం మనకు ఉచితంగా నాణ్యంగా నాణ్యమైనటువంటి విద్యను అందిస్తామని చెప్పి, అట్లాగే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనాన్ని మేము పెడతామని చెప్పి వాళ్ళు గొప్పలు గొప్పలు చెప్పి గొప్ప మాటలు మాట్లాడి రోజు అధికారంలో ముఖ్యమంత్రి సీట్లో కూర్చునేటటువంటి పరిస్థితి ఉంది.
School brother.
ఉందా లేదా? వాళ్ళు అధికారంలోకి ఎక్కిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ప్రభుత్వ పాఠశాలలు చదివేటటువంటి బీద మధ్యతరగతి విద్యార్థులు మనం ఇక్కడ సరైన చదువు అందుతుంది, సరైన టీచర్స్ ఉంటారు, మనకు సరైన జ్ఞానం ఇక్కడ పెంపొందించుకోవచ్చు అని చెప్పేసి మనము ప్రభుత్వ పాఠశాలలో మనం విద్యను అభ్యసిస్తూ ఉంటే ఇక్కడ కనీసం మనకు మధ్యాహ్నం భోజనాన్ని వడ్డించేటటువంటి భోజనం ఏదైతే ఉంటుందో.